రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని రాష్ట్ర మాజీ హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్ప దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన చినరాజప్పకు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్, ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో అర్చకులు స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగుపుట్టలో పాలు పోసి చినరాజప్ప మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం శ్రీ స్వామివారిని చినరాజప్ప దర్శించుకొనగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ హోంమంత్రి చినరాజప్పను దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆలయ మర్యాదలతో సత్కరించి శ్రీ స్వామివారి చిత్రపటాన్ని అందించారు. కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ, జనసేన పార్టీ యువనేత గంగిశెట్టి బాబు రాజేంద్ర కుమార్లు పాల్గొన్నారు.